మార్కు సువార్త రెండవ అధ్యాయము కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపహములోనికి వచ్చాను ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయాను ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకొని ఆయన యుద్ధకు తీసుకొని వచ్చిరి చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యుద్ధకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వారిని పరుపుతోనే దింపిరి ఏస్తూ వారి విశ్వాసము చూచి కుమారుడా నీ పాపమ్మలు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పను శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిది వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు దేవదూషణ చేయుచున్నాడు కదా దేవుడక్కడే తప్ప పాపమ్మను క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకుని వారు తమలో తాము ఈలాగునా ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని మీరిలాంటి సంగతులు మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు ఈ పక్షవాయువుగలవానితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా నీవు లేచి నీ పరుపెత్తుక్కొని నడుమని చెప్పుట సులభమా అయితే పాపమ్మలు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలనని వారితో చెప్పి పక్షవాయువు గల చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచి పోయాను గనుక వారంద విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములను ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనొచ్చు దేవుని మహిమపరిచరి ఆయన సముద్ర తీరమన మరల నడిచిపోచుండెను జనులందరూ ఆయన వద్ద కురాగా ఆయన వారికి బోధించెను ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్టున కూర్చున్న అల్ఫాయి కుమారుడగు లేవీని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించను అతని ఇంట ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా శంకరులను పాపులను అనేకులు ఏసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండి ఉండిరి ఇంటివారు అనేకులుండిరి వారు ఆయనను వెంబడించువారైరి పరిశయలలో ఉన్న శాస్త్రులు ఆయన శుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి ఆయన శంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనము చేయుచున్నాడేమని ఆయన శిష్యు అడగగా యేసు ఆ మాట విని రోగులకే ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు నేను పాపులనే పిలవచ్చి తిని కానీ నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పాను వ్యూహాన శిష్యులు పరిసయ్యలను ఉపవాసము చేయట కద్దు వారు వచ్చి యోహాను శిష్యులను పరిశయ్యల శిష్యులను ఉపవాసము గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయన అడుగగా యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటివారు ఉపవాసము చేయదగున పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలము ఉపవాసము చేయ తగదు కానీ పెండ్లి కుమారుడు వారి యుద్ధ నుండి కొనిపోబడు దినములు వచ్చును ఆ దినములలోనే వారు ఉపవాసము చేతురు ఎవడను పాతబట్టకు క్రొత్త బుడ్డ మాసిక వేయడు వేసిన ఎడల ఆ క్రొత్త మాసిక పాత బట్టను చినుగు మరి ఎక్కువ గును ఎవడునో పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయడు పోసిన ఎడల ద్రాక్షారసము ఆ తిత్తులను పిగుల్చును రసమును తిత్తులను చుడును అయితే క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తిత్తులలో పోయవలెనని చెప్పాను మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చీరలోబడి వెళ్ళు శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు త్రించుచూ నుండి అందుకు పరిసయ్యలు చూడుము విశ్రాంతి దినమన చేయకూడనిది వారేలా చేయిచున్నారని ఆయన అడిగిరి అందుకు ఆయన వారితో ఇట్లా నేను తనతో కూడా నున్నవారిన ఆకలిగొని నందున దావీదునకు అవసరం వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నరనో చదవలేదా అభ్యతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవమందిరంలోనికి వెళ్ళి యాజకులే కానీ ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను కదా అని చెప్పాను మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అందువలన మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభువై ఉన్నాడని వారితో చెప్పాను